Hi friends, welcome to Pendem's Kitchen. Pendem's కిచెన్లో ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్లోకి హోటల్ వాళ్ళు చేసే సింపుల్ అండ్ టేస్టీ చట్నీ రెసిపీని చూపించబోతున్నాను. ఈ చట్నీని అప్పటికప్పుడు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ హోటల్ స్టైల్ చట్నీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి ఒక కప్పు పచ్చిశనగపప్పుని వేసుకోండి. ఇవి వచ్చేసి గ్రాముల్లో చెప్పాలంటే ఒక 50 గ్రాముల వరకు ఉంటాయి. ఇలా పచ్చిశనగపప్పుని వేసుకొని వీటిని లో ఫ్లేమ్లోనే ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగా మాడిపోతాయి అన్నమాట. సో అందుకని జాగ్రత్తగా చూసుకుంటూ కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. సో నేను ఇక్కడ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను, చూసారా, మనకి పచ్చిశనగపప్పు ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మీ కారానికి తగ్గట్టుగా 4 లేదా 5 పచ్చిమిర్చిని తీసుకొని వాటిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఇందులోకి 3 లేదా 4 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని వీటిని కూడా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే మనకి ఈ పచ్చిశనగపప్పు మాడిపోకుండా మనకి పచ్చిమిర్చి అండ్ చింతపండు చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే చూసారా, మనకి పచ్చిమిర్చి పైన ఈ విధంగా తెల్లగా వస్తుంది. ఈ విధంగా వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. సో ఈ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి ఈ వేయించుకున్న పచ్చిశనగపప్పు మిశ్రమాన్ని వేసుకోండి. వేసుకొని ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోండి. నేను ఇక్కడ ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ను వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక అరకప్పు నీళ్ళను కూడా వేసుకొని ఫస్ట్ దీన్ని కొద్దిగా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా కొద్దిగా కోర్సుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బాగా ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని కొద్దిగా వేసుకోండి. ఇలా కొత్తిమీరని వేసుకోవడం వలన మనకి చట్నీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. తర్వాత ఒక అరకప్పు నీళ్ళను కూడా వేసుకొని దీని మీద మూత పెట్టేసి ఈ చట్నీని బాగా పల్చగా గ్రైండ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ గ్రైండ్ చేసిన తర్వాత గిన్నెలో వేస్తున్నాను, చూసారా, మనకి చట్నీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీలోకి ఇప్పుడు తాలింపును పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ఇందాక మనం పచ్చిశనగపప్పు వేయించుకున్న ప్యాన్ ఉంది కదా, సేమ్ అదే ప్యాన్ పెట్టుకోండి.
పెట్టుకొని ఇందులోకి 1 టీ స్పూన్ నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ ఆవాలు అండ్ అలానే ఒక 2 ఎండుమిర్చిని ఇలా సగానికి తుంచుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఈ తాలింపును కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న చట్నీలో వేసుకొని కలుపుకుంటే మనకి హోటల్ స్టైల్లో నీర్ చట్నీ అనేది రెడీ అయిపోతుంది. సో చూసారా, పల్లీలు కొబ్బరి ఇవేమీ లేకుండానే హోటల్స్లో చట్నీని ఎలా ప్రిపేర్ చేస్తారో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ చట్నీని ఇడ్లీతో కానీ దోశతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.